Hi hello welcome back to Savitri vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈ సండే అయితే మా ఫ్యామిలీతో కలిసి మేము పెనుగంచిప్రోలు అయితే వెళ్ళాము. అక్కడ మా అక్క వాళ్ళ మనవడిది మొక్కు అయితే ఉంది, అందుకని వెళ్ళాము మేమందరం. పెనుగంచిప్రోలు ఒక పురాతనమైన క్షేత్రము. మున్నేటి ఒడ్డున ఉంటుంది ఈ టెంపుల్ అయితే. గోపయ్య సమేత శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి దేవస్థానము. కొలిచిన భక్తులకు కొంగు బంగారమై కోరిన కోరికలు తీర్చేటి కల్పవల్లి శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి. మొక్కులు తీర్చుకోవడానికైతే పెద్ద సంఖ్యలో వస్తూ ఉంటారు భక్తులందరూ. మేమైతే టెంపుల్కి చేరిపోయాము. పొంగలి పెడదామని అయితే అనుకున్నాను. ఇక్కడ మట్టి పాత్రలో పొంగలి పెట్టడం విశేషం. భక్తులందరూ కూడా మట్టి పాత్రలోనే పొంగలి పెడుతూ ఉంటారు ఎక్కువగా. మూత కూడా తీసుకొని శుభ్రంగా కడిగి పసుపు కుంకుమ బొట్లు పెట్టుకొని పొంగలైతే పెట్టుకున్నాము. పొంగలి పెట్టుకోవటానికి కావాల్సిన సామాను మొత్తం టెంపుల్లోనే దొరుకుతుందండి. పాలైతే పొంగాయి. ఇంకా బియ్యం అయితే వేసుకుంటున్నాను. బియ్యాన్ని మెత్తగా ఉడికించుకోవాలి. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి తిరునాళ్ళ మహోత్సవం పాల్గొన శుద్ధ పౌర్ణమి నాడు జరిపిస్తారు. ఈ తిరునాళ్ళకి భక్తులు వేలాది సంఖ్యలో అయితే వస్తారు. చాలా బాగా జరుగుతుంది సంబరం అయితే. అమ్మవారికి మొక్కుబళ్ళు చెల్లించుకుంటారు. రైస్ అయితే మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు బెల్లం యాడ్ చేసుకుంటున్నాను. బెల్లం వేసుకొని జీడిపప్పు కిస్మిస్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని బెల్లం అంతా కరిగినాక ఆవు నెయ్యి కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కొంచెం వేడి తగ్గిన తర్వాత పొంగలి గిన్నెని తల మీద అయితే పెట్టుకొని అమ్మవారికి ప్రదక్షిణ చేయాలి. అమ్మవారికి పొంగలితో పాటు కొబ్బరికాయ, పువ్వులు, బ్లౌజ్ పీసు, ఇంకా గాజులు, పసుపు కుంకుమ కూడా సమర్పించుకోవాలి.
పొంగలి గిన్నె మీద ఇలా పెట్టుకొని వెళ్ళాలి. ఇక్కడ ఇదే ఆచారం అండి. అమ్మవారికి కోడిని కూడా ఇద్దామని తీసుకొచ్చాము. మా పెద్దబాబు పట్టుకొని వస్తున్నాడు. ఇంకా మేమందరము గుడి చుట్టూ ప్రదక్షిణ అయితే చేద్దామని స్టార్ట్ అయిపోయాము. ఇంకా మిగిలిన వాళ్ళందరూ కూడా పొంగలి గిన్నెలని పెట్టుకొని ప్రదక్షిణ చేయడానికైతే బయలుదేరాము. మేకపోతుని తీసుకొని గుడి చుట్టూ తిరుగుతున్నాము. ఇలా సంబరంగా గుడి చుట్టూ తిరిగి ప్రదక్షిణ పూర్తి అయిన తర్వాత మొక్కుబడులు పూర్తి చేసుకొని దర్శనం అయితే బాగా జరిగిందండి. గోపయ్య స్వామి ఇంకా లక్ష్మీ తిరుపతమ్మ తల్లి చాలా చక్కగా ఉన్నారు. చూడముచ్చటగా అయితే ఉన్నారు. మేమందరం అయితే తోటకైతే వచ్చామండి. ఇక్కడ మామిడి తోటలు ఉంటాయి. ఇక్కడే మనం వంట చేసుకొని భోజనాలు అవి పూర్తి చేసుకోవచ్చు. అందరం కాసేపు సరదాగా మాట్లాడుకున్నాము. ఇక్కడ మటన్ అయితే ఉడుకుతుందండి. మటన్ ఇంకా చికెన్ రైస్ అయితే చేశారండి. మా పిన్ని గారే వంట అంతా చేశారు. వంట పూర్తయిపోయింది. మేమందరం భోజనాలు చేసేసాము. కర్రీస్ అయితే చాలా బాగా కుదిరినాయండి. మటన్ కూడా మెత్తగా వచ్చింది. భోజనాలు పూర్తి చేసుకొని మేమైతే షాపింగ్కి వెళ్ళాము. కాసేపు షాపింగ్ చేసేసి ఇంకా రిటర్న్ అయితే అయిపోయాము. రిటర్న్లో అయితే వర్షం పడింది బాగా. క్లైమేట్ అంతా చేంజ్ అయిపోయింది. చూడండి, టైం సిక్స్ థర్టీ అయింది ఈవినింగ్. సూర్యుడైతే బగబగమంటూ ఉన్నాడు. క్లైమేట్ అలా ఉంది.
ఇలా అయితే మా పెనుగంచిప్రోలు ట్రిప్ ముగిసింది. మొక్కులైతే తీర్చుకొని వచ్చాము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు సావిత్రి వ్లాగ్స్.